ఆన్లైన్ ఆట.
పలాసలో బెట్టింగ్ apps కు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ఇప్పటికే బెట్టింగ్ యాప్స్ పై పలువురు ప్రముఖులు అరెస్ట్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై కట్టడికి యత్నిస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించి ప్రజల్లో ప్రధానంగా దీని వలన ఎదురయ్యే నష్టాలపై యువత పెడతోవ పట్టొద్దు అంటూ నినాదాలు చేశారు. DSP Venkata Apparao, Vajja Baburao, green army team Gopalarao, పోలీసులు, స్వచ్ఛంద సంస్థ గ్రీన్ ఆర్మీ, పలాస యువతి యువకులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. పలాసలో బెట్టింగ్ apps కు వ్యతిరేకంగా.
ఆన్లైన్ ఆట, ఆన్లైన్ ఆట, ఆన్లైన్ ఆట.
నేను ఫ్రేమ్ కట్టుకు
వెనక్కి పడిపోతాను.
కుమారు, నువ్వు ఫ్రేమ్ కట్టుకు వస్తాను.
అది అలాగే వచ్చి వచ్చిరా.
అలగొండ, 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 అది అలగొండ.
ఆన్లైన్ ఆట, ఆన్లైన్ ఆట, ఆన్లైన్ ఆట.
నేను ఫ్రేమ్ కట్టుకు అయిపోతాను, ఫ్రేమ్ కట్టుకు వస్తాను రా.
ఆన్లైన్ ఆట. ఆట ఆడినోడు కష్టాల పాలు, ఆడించినోడికి నోట్లు కట్టలు. ఆన్లైన్ ఆట.
మనసుంటే మార్గం ఉంటుంది. ఈ బెట్టింగ్ యాప్స్, లోన్ యాప్స్ అన్నవి ఎంత ప్రమాదకరమైనవో మీకు తెలియదు కాదు. ఈరోజు ఒక రకంగా చెప్పుకోవాలంటే మీరు బాగా చదువుకున్నవారు, అన్నీ ఉండి కూడా ఎందుకు ఈ ఆకర్షణకు లోనవుతున్నారో నాకైతే అర్థం కావడం లేదు. ఒకసారి ఆలోచించండి. లోన్ యాప్ కానీ నువ్వు తీసుకో, లోన్ యాప్ కానీ నీవు ఆకర్షించడం జరిగితే వాడు లోన్ యాప్లో మీకు ఎంత చిత్రహింసలు పెడతారో మీ అందరికి కూడా తెలుసు. ఆ ఇంట్రెస్ట్ ఎంతో మీకు అందరికీ తెలుసు. ఒకవేళ లోన్ యాప్లో లోన్ తీసుకున్నారు అని అంటే మీరు ఆ డబ్బులు కానీ కట్టకపోతే మీ గుడ్డలు లేకుండా మీ తాలూకు ఫోటోలు కూడా చూపించి మీ అమ్మా నాన్నలకు అందరికి కూడా ఏంటంటే నానా చిత్రహింసలకు గురి చేసి సభ్య సమాజంలో వాళ్ళంతా కూడా తలదెత్తుకునేటట్లు చేస్తారు. కాబట్టి ఒక్కసారి మేలుకోయండి. అన్ని సాక్షుల కంటే మనస్సాక్షి గొప్పది. మీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించండి. చక్కనైన పద్ధతిలో కొద్దిగా ముందుకు వెళ్ళండి. మీ చదువుతో పాటు సంస్కారాన్ని పెంచుకోండి. లోన్ యాప్ చాలా ప్రమాదకరమైనది. అలాగే బెట్టింగ్ యాప్, ఈ బెట్టింగ్ యాప్లు కూడా ఏంటంటే సెలబ్రిటీలు కూడా దానికి ప్రచారం చేయడం అనేది సిగ్గుతో మనం తలదించుకోవాలి. ఒక సినిమా యాక్టర్ ఉన్నాడు అంటే వాడికి నిజంగా చెప్పుకోవాలంటే ఆయనకి పెద్దవాడు చేస్తున్నాం మనమే, ఆయనకి సెలబ్రిటీ చేస్తున్నాం మనమే, ఆయనకి లెజెండ్గా తయారు చేస్తున్నాం మనమే. ఆ ఒక లెజెండరీ పర్సనాలిటీ వాడు.
నిర్వాహకులు కూడా సామాన్య ప్రజలే, కానీ వారు 10 మందిని మంచి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో తప్పుదోవలో ఉన్న వారిని వారందరిలో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు చాలా మంది స్టూడెంట్స్ వాలంటీర్గా వచ్చారు, చాలా మంది ప్రజలు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు. అందరూ కూడా ఒక సాంఘిక దురాచారమే అక్క బెట్టింగ్లు పెట్టి, ఎందుకంటే వారి యొక్క ఆస్తులు తగలేసుకొని కుటుంబాలని వీధి పాలు చేసే పరిస్థితి. ఈ విధంగా ఈ మధ్యకాలంలో బెట్టింగ్స్ యాప్లోని బాగా డబ్బులు పోగొట్టుకొని చనిపోయిన వాళ్ళు, దొంగలుగా మారిన వారిని కూడా మీరు చూశారు, ప్రెస్లో వచ్చింది. ఒక కేసులో అయితే బెట్టింగ్స్ వల్ల ఆస్తులన్నీ పోగొట్టుకొని రైల్వే ట్రాక్ మీద మరణిస్తే ఒక వ్యక్తి దొంగగా మారాడు, రాబరీగా మారాడు. ఒక కత్తి చూపించి ఒక ఆవిడ యొక్క బంగారాలు దొంగలించి ఆ అప్పులు తీర్చుకోవాలని తప్పు మార్గాన్ని వెళ్ళి జైలుకి వెళ్ళిన పరిస్థితి. సో ఏదైనా మనం ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనకి సంతృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం ఏంటంటే 10 మంది మీద సొసైటీలో గౌరవంగా బతకడం అవుతుంది. ఈ తప్పు మార్గం ద్వారా, బెట్టింగ్ల ద్వారా అయితేనేమి, ఇంకా లోన్ యాప్లో కానీ ఏదో చీటింగ్ చేయాలి కానీ, ఇతర యాప్స్ ఉపయోగించుకుని ఏవో డబ్బులు అక్రమంగా సంపాదించాలి కానీ, ఇలాంటి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఆలోచన అనేది చాలా అది ఒక సంఘంలో అత్యంత నీచమైన పరిస్థితే ఒక విధంగా చెప్పాలి. ప్రజలందరూ కష్టపడి మంచి మార్గంలోని విద్యావంతులయ్యి మంచి జాబ్స్ తెచ్చుకొని 10 మందికి మార్గదర్శకంగా ఉండాలి తప్ప అది సొసైటీని పాడు చేసి 10 మందిని ఆ రూట్లో వెళ్ళే విధంగా చేయకూడదు. ఈ మధ్యకాలంలో మీరు కూడా చూస్తున్నారు, అనేక మారక ద్రవ్యాల వల్ల చాలా మంది ప్రజలు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. అది.
సుమాంజలి. ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి, లోన్ యాప్స్ అనేవి చాలా తీవ్రంగా సమాజాన్ని కలతవేస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈజీ మనీ, అలాగే ఇన్స్టెంట్ మనీకి బాగా యువత అలవాటు పడిపోయారు. కోవిడ్ వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్, సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించుకోకుండా చెడుదారులు వెళ్ళడానికి యూత్ బాగా అలవాటు అయిపోయారు. వీళ్ళు బెట్టింగ్ యాప్స్ ఆడుతూ ఎప్పుడైతే డబ్బులు అయిపోతున్నాయో లోన్ యాప్ అదే కంపెనీ కల్పిస్తుంది కాబట్టి లోన్ యాప్స్ తీసుకొని లోన్లు తీసుకొని ఆడుతున్నారు. ఈజీ మనీకి అలవాటు అయిపోయి ఆ లోన్ యాప్స్ కూడాను ఎవరైతే బెట్టింగ్ పెడుతున్నారో వాళ్ళవే ఉంటాయి. నెమ్మది నెమ్మదిగా అప్పులు తీర్చిపోతే వాళ్ళు ఒత్తిడి చేయడం బట్టి పేదరికమైన ఉన్న అంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పలేక, అలాగే ఉన్న ఫ్రెండ్స్ చెప్పలేక వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం ప్రతిరోజు మన చుట్టూ చూస్తున్నాం. ఈ రాబోయే రోజు అంతకున్న ఐపీఎల్ సీజన్ కాబట్టి బెట్టింగ్స్ మరింత జరిగే ఛాన్స్ ఉన్నాయి. దీన్ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్, స్టార్ యాక్టర్స్ అందరూ కూడాను దీన్ని ప్రమోట్ చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే సమాజ హితం కోసం చేసే పనులు ఏమైనా ప్రమోట్ చేస్తే బాగుండేది. వాళ్ళైతే చేస్తుంది చాలా చెడ్డ నేరము. ఒకవేళ ఒక యాక్టర్ కానీ ఒక క్రికెటర్ కానీ నేను సచిన్లో అయ్యాని చెప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటిది ఈ బెట్టింగ్ యాప్స్ కూడా ఎవరు నిర్వహిస్తున్నారు వాళ్ళు చెప్తే వాళ్ళు తెర మీద తీసుకొని చట్టాలు చేయవలసిన పరిస్థితి ప్రభుత్వం మీద చాలా ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు వీటిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి చట్టాలు చేసి కఠినమైన చర్యలు తీసుకుంటే గానీ దీన్ని రూపుమాపే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడున్న భారతదేశం డబ్బులంతగా హవాలా రూపంలో బయటకు వెళ్ళిపోతున్నాయి. దాని తెర వెనక ఎవరున్నా అనే విషయం మనకైతే తెలియడం లేదు. సో ఖచ్చితంగా దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఏపీఎన్జిఓస్ గ్రీన్ ఆర్మీ తరపున నేను కోరుకుంటున్నాను. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని మరింత ఉధృతం చేసి ఈ బెట్టింగ్ యాప్ని ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా దీనిపైన దృష్టి పెట్టి మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.